ఏపీలో ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. విచారణ పేరుతో ముంబై నటి కాదంబరి జెత్వానీని వేధించారనే ఆరోపణలు వీరిపై ఉన్నాయి. తనపై తప్పుడు కేసులు నమోదు చేసి ఇబ్బందులకు గురిచేసిన వ్యవహారంలో ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులకు కీలక పాత్ర పోషించారు అని నటి జత్వానీ విజయవాడ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. జత్వానీని అరెస్టు చేయడానికి ముందే ఏపీ పోలీస్ ఇంటెలిజెన్స్ అధికారులు ముంబై వెళ్లి ఆమెను ఈ కేసులో ఎలా ఇరికించారు, ఎవరితో ఫిర్యాదు చేయించారు వంటి అంశాలను చెప్పారు. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ psranjaneyulu, విజయవాడ మాజీ సిపి కాంతిరాణా టాటా, ఐపీఎస్ అధికారి విశాల్ గున్నీని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఫైల్పై సీఎం Chandrababu తాజాగా సంతకం చేశారు. ఈ మేరకు జీవో నంబర్లు పదిహేను వందల తొంభై, పదిహేను వందల తొంభై ఒకటి, పదిహేను వందల తొంభై రెండు విడుదల చేశారు. ఈ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణను డీజీపీ సస్పెండ్ చేశారు.